ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అక్టోబర్ ఆరవ తేదీ నుండి అక్టోబర్ పన్నెండవ తేదీ వరకు గల వారఫలాల్లో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వృశ్చిక రాశి వారు ఈ వారం మీ మంచి ఆరోగ్యం కారణంగా మీరు కొత్తగా నేర్చుకోవడానికి చాలా వయస్సులో ఉన్నారని భావించిన వారిని మీరు నిరూపిస్తారు. ఎందుకంటే ఈ సమయంలో మీకు ఉత్సాహం మరియు ఉత్సాహం పుష్కలంగా ఉంటుంది. ఈ కారణంగా మీరు వేగవంతమైన చురుకైన మనస్సుతో ఏదైనా సులభంగా నేర్చుకోగలుగుతారు. వృశ్చిక రాశి వారికి ఈ వారం అనవసరమైన ఖర్చు, దయ మరియు ఆధ్యాత్మికత పట్ల ఆసక్తిని కలిగిస్తుంది. అలాగే ఈ వారం మీరు ఒకరి పట్ల మరింత సానుభూతితో ఉండవచ్చు మరియు సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటారు. కానీ కార్యాలయంలో మీరు మీ సానుభూతిని కొద్దిగా నియంత్రించాల్సి ఉంటుంది. ఎందుకంటే కొంతమంది దాచిన శత్రువు లేదా ప్రత్యర్థి దాని ప్రయోజనాన్ని పొందవచ్చు. ఇంకా ఈ వారం ఖర్చులు ఎక్కువగా ఉండవచ్చు మరియు మీరు కొన్ని అవాంఛిత ఖర్చుల్ని కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. వ్యక్తిగత జీవితంలో మీరు మీ భాగస్వామికి మానసికంగా కొంత దూరంగా ఉన్నట్లు అనిపించవచ్చు, కానీ ఇది కేవలం ఒక దశ కాబట్టి దాని గురించి ఎక్కువగా చింతించకండి. సోషల్ మీడియాలో ఏదైనా చూడడం వల్ల ఆధ్యాత్మికతపై మీ ఆసక్తి కూడా పెరుగుతుంది. అలాగే ఈ వారం దంపతుల మధ్య సాన్నిహిత్యం తగ్గుతుంది, కావున జాగ్రత్త. ఇక వృశ్చిక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని కనుక చూసినట్లయితే గురువారం నాడు బృహస్పతి కోసం యాగహవనం చేయండి, మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం వృశ్చిక రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి ఏడు పన్నెండు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.